జక్కంపూడి రాజా గారు గత ఓడిపోయిన బాధ నుంచి ఇంకా తేరుకోకుండా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన పుట్టిన కాడి నుంచి అంటున్నాడు. ఆయన పుట్టుక ముందు నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం. నేను నియోజకవర్గ స్థాయిలో ఆయన గెలుపుకి ఎంతో కృషి చేసాం. మాట్లాడే అందరినీ మోసం చేసి పక్కన పెట్టి ఆయన రాజమండ్రి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి రాజకీయాలు చేశారు. battulabalaramakrishna గారు అలా కాకుండా మా సొంత నియోజకవర్గం సొంత కేడర్ తోటి రాజకీయం చేస్తున్నాడు. తర్వాత మోసం చేసామంటున్నాడు ఆయన. ఇళ్ల స్థలాలు గురించి, ఇళ్ల స్థలాలు దొంగ పట్టాలు ఇచ్చాడండి ఆయన ఎలక్షన్ ముందు. మా దివాన్ చెరువు గ్రామంలో మాకు 14 ఎకరాల భూమి ఉంటుంది. రాజమండ్రి మున్సిపాలిటీకి అప్పచెప్పి రాజమండ్రి గ్రామ ప్రజలు తీసుకొచ్చి మా చుట్టుపక్కల గ్రామాల్లో పెట్టి, మా చుట్టుపక్కల గ్రామాలకు 4-5 ఊళ్ళు మయంగా పెట్టి ఆ 4-5 గ్రామాలకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా దొంగ పట్టాలు ఇచ్చాడు ఎలక్షన్ ముందు. మోసం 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 అంటున్నాడు. ఏంటంటే మోసం? అంతకంటే మోసం ఏముందా? మన నియోజకవర్గంలో అందరినీ మోసం చేశాడండి ఆయన. నెగ్గి దాకా ఒకలాగా మాట్లాడాడు, నెగ్గిన తర్వాత ఒకలా మాట్లాడాడు. ఇళ్ల స్థలాలు లేవు, ఏమీ లేవు. ఈవేళ రాజమండ్రి చుట్టుపక్కల 3 నియోజకవర్గాల్లో ప్రశాంతంగా తిరుగుతున్నారండి. రాత్రులైనా పగటాలైనా ఏటైనా ఆడోళ్ళు పుత్తుల తాళ్ళు పేకాట ఉంది, ఆడోళ్ళు పుత్తులు ఆలోచించమంటున్నాడు. పబ్లిక్ ఆడోళ్ళు భర్త పక్కన ఉండగా పుత్తుల తాళ్ళు తెంపుకుపోయిన రోజులు చూసామండి మేము గతంలో. అవన్నీ మర్చిపోయి ఆయన ఈవేళ ఏదో వార్నింగ్లు ఇస్తున్నాడు. గతంలో ఇలా వార్నింగ్లు ఇవ్వబట్టే ఈవేళ ఇంట్లో కూర్చోబెట్టేవాడిని మేము అందరం. మమ్మల్ని ఏ రకంగా వాడుకున్నాడు, ఏ రకంగా చేసాడు, ఏ రకంగా మోసం చేశాడు ప్రజలని ప్రజలన్నీ గమనిస్తున్నారండి. ఈ చీప్ రాజకీయాలు మానేసి విధానపరమైన విమర్శలు చేస్తే అది అందంగా ఉంటుంది. అంతే తప్ప గుడికాడ జోళ్ళు ఎట్టుకోరు, ఇవి ఎట్టుకోరు. రాజనగరం పోలీస్ స్టేషన్ అట్టెట్టుకోండి, నరేంద్రపురం గ్రామంలోని గుడి 10 నుంచి 12 లక్షల రూపాయలు పట్టుకోడండి. ఇదే జక్కంపూడి రాజా. కావాలంటే రమ్మని తేల్పిద్దాం. ఇలాంటి మోసాలన్నీ చేసి ఏదో చీపు విమర్శలు చేస్తే అది చాలా పద్ధతి కాదు. ఒక పద్ధతి, ఒక విధానపరమైన విమర్శ చేయాలి. మేము ఆయన తండ్రి కాని చూడాలి కూడా ఉన్నవాళ్ళమే. అయినా కానీ ఆయన తండ్రి ఏ రకంగా చేశాడు, నువ్వే రకంగా రాజకీయం చేస్తున్నావు. బచ్చా కానీ 420 కానీ తీసుకొచ్చి గ్రామాల మీద గుచ్చుకొల్పి అందరినీ బేభత్సం చేసి నానా భయభ్రాంతులు గురి చేసి ఉన్నావు. రౌడీని తీసుకొస్తాం, మా దగ్గర వేల మందిని తీసుకొస్తాం అని చెప్పి గతంలో మీ తమ్ముడు మీరు కూడా బెదిరించారు. ఆ బెదిరించిన దానికి వేళ మేము నియోజకవర్గ స్థాయిలో గుణపాఠం చెప్పారు. దాన్ని అనుసరించి మీరు రాజకీయం చేయండి తప్ప ఇలాంటి బెదిరింపులకి, ఇలాంటి చీపు విమర్శలకి కూడా ఎవరో కూడా అది ప్రజలు ఇవాళ అందరూ కూడా అవగాహనతో ఉన్నారు. ఆ ప్రజలందరికీ అర్థమైంది. ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు కాబట్టి రేపు పొద్దున్న భవిష్యత్తులో మీరు మళ్ళీ ఎమ్మెల్యే కింద పోటీ చేస్తే డిపాజిట్లు వచ్చేలాగానే సరే మీరు ప్రయత్నం చేసుకోండి తప్ప ఇలాంటి చీపు విమర్శలు మానేసి డెవలప్ చేసి ఎమ్మెల్యేని వాళ్ళు వేళ భార్య భర్తలు ఇద్దరు కూడా 24 గంటలు రాత్రి పోళ్ళు కష్టపడి ఇంటింటికి డోర్ టు పొద్దున వస్తే సాయంత్రం వరకు కూడా కూర్చోబెట్టేవారు మీరు. ఈవేళ అలా లేదు కదా. భార్య కానీ భర్త కానీ ఎక్కడైనా చిన్న ఏదైనా జరిగిందంటే వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్య తీర్చి వెళ్తున్నారు. ఆ రకంగా పనిచేసే వాళ్ళు మీరు విమర్శించడం పద్ధతి కాదు.
Battula Balaramakrishna గారు కోడి పందెంలో 10 కోట్లు తినేశారని చెప్పేసి ఏ విధంగా మాట్లాడారో నాకు తెలియదు. కానీ జక్కంపూడి రాజా గారు అవినీతి అంటే కూనవరం మెట్టగాడికి వెళ్తే తెలుస్తుంది, అలాగే మన బూరుగుపూడి ఆవలోకి వెళ్తే తెలుస్తుంది, సింగవరం వంగరపూడి ఇళ్ల స్థలాల కాడికి వెళ్తే తెలుస్తుంది. జక్కంపూడి రాజా గారు ఈ మధ్యలో ఒక నెలమట్టి ఖాళీగా ఉండి పడుకుని పడుకుండి ఆయన ఎవరు కూడా కనీసం అలా సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెడతారు పాపం, జక్కంపూడి రాజా గారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పేసి నిన్న లెగ్స్ వచ్చినట్టున్నారు జక్కంపూడి రాజా గారు. జక్కంపూడి రాజా గారు మీకు ఒకటే చెప్తున్నాం, బత్తుల బలరామకృష్ణ గారు అనే వ్యక్తి ఎవరి సొమ్ము తినక్కర్లేదండి. ఆయన ఏం చేసినా సరే రాజులా చేస్తాడు. సొంత డబ్బులతో ఖర్చు పెట్టాడు, సొంత డబ్బులతో నగ్గాడు. మీకు మళ్ళీ నాన్నగారు మంత్రిగా లేరు, అలాగే ఆయన ఒక రైతు బిడ్డగా వచ్చి జనసేన పార్టీ జెండా పుచ్చుకుండి ఈరోజు కూడా పార్టీ మీద కష్టపడి ఉన్నాడు. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అవినీతి అవినీతి అని చెప్పేసి అది కొంచెం వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. లేదంటే జన సైనికులు ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఖండిస్తాం.
నా పేరు రాజుబాబు, కొండగుంటూరు, పెండగండ్ల రాజుబాబు. నా పేరు పెండగండ్ల రాజుబాబు, కొండగుంటూరు. కాయలు అమ్ముకోవాలి తప్ప అతను సహాశక్తులుగా ఈ నిజవర్గం మీదకి వచ్చింది లేదు, చేసింది లేదు. ఒక సెట్ ఉంది, ఆ సెట్టును పట్టుకుని వస్తున్నాడు తప్ప అతను దేని గురించి కూడా ఆయన ప్రత్యేకంగా వచ్చింది లేదు. ఇదే మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు, ఆయనే సెట్ ఈ నిజవర్గానికి, ఆయనే సెట్టు అంతే తప్ప బలరామకృష్ణ గారు ఈ జక్కంపూడి రాజా గారు లాగా ఒక చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకోవాల్సినంత అవసరం అయితే మాత్రం బలరామకృష్ణ గారికి లేదు. ఇదేది జక్కంపూడి రాజా గారు అవినీతి గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ జక్కంపూడి రాజా గారు ఒకసారి మా కొండగుంటూరు క్యాంప్ వస్తే మెట్టలు చెరువులు అవనీయో లేదో అన్నది ఒక్కసారి నేను దగ్గరుండి పెడతానని కూడా మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసి చెప్తున్నాను జక్కంపూడి రాజా గారికి. అంతే తప్ప అవినీతి అవినీతి అని ఎక్కడైనా సరే ఈ బలరామకృష్ణ గారిని ఒక్కసారి ఇది తీసుకున్నారో ఇది దోచుకున్నారో అన్నది మాత్రం బలరామకృష్ణ గారు దాంట్లో లేదు.
జక్కంపూడి రాజా గారు అభివృద్ధి చేసాం కానీ
105 ఎకరాలు అవినీతి చేసాడో ఆ మెట్టలల్లా పోయి చెరువులు అయినాయో మేము దగ్గర నుండి చూపెడతామని కూడా మీకు తెలియజేసి చెప్తున్నాను.
అంటే అభివృద్ధి జరగలేదంటారు, అభివృద్ధి జరగలేదంటారు.
గతంలో టీడీపీ గవర్నమెంట్లో మండలంలో డబ్బులు ఉండిపోతే ఆ డబ్బులు తీసి రోడ్లు వేసిన, వచ్చి వస్తుండగా డబ్బులు తీసి రోడ్లు వేసిన దాకా ఉందా తప్ప మనీ ఎప్పుడూ కూడా ఈ డ్రైనేజ్ కట్టాం, ఈ రోడ్డు పోసామన్న దాకా కొండగుంటూరు సంపదనంలో సిబడితే ఆయన వేసిన స్థితికి నేను ఉంటానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసి చెప్తున్నాను.